ఏనా ఇక్కడ ఉన్నావు?
రే ఏం చెప్తాంరా?
రాయ్, అలా తిరిగి చూద్దాం.
ఒరే నీకు అలా ఉందిరా.
ఏటైందన్యా? ఏటైంది?
వాళ్ళ డ్యూటీకి వెళ్తే ఏంటన్నాడు తెలుసా వాడు?
ఏమైంది?
కార్మికులంతా ఒక ఇదిగా చూస్తున్నారా ప్రతి ఒక్కడు కూడానా.
ఏటైందన్యా?
ప్రతి ఒక్కడు కూడా ఒక విధిగా చూస్తున్నాడు కార్మికులు అంటే. చాలా తలనొప్పి వచ్చింది తెలుసా. ఒరే labour అంతా మరీ అంత చీప్గా ఇది కాదురా. ఈ రోజు ఎవడైనా చనిపోయినా సరే ఎవడు బంధువులు రాకపోతే ఒక పనోడు కావాలి, ఒక పనోడు కావాలి.
ఏటైందన్యా?
మరీ పనోడు అంటే అంత విధిగా చూడకూడదురా. ఈ రోజు పనోడు లేకపోతే ఎవ్వరూ లేరురా. ఆకాడికి ఒక రైతు కష్టపడాలన్నా సరే వెనకాల పనోడు ఉండాలిరా. నిజంగా చెప్తున్నాను, నేను నేను కోరుకున్నాను రా ఎన్నో కోరికలు, అదైపోవాలి ఇదైపోవాలని. కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల ఎవడు ఏ పని చేస్తామో తెలియదు తెలుసా. ప్రతి మనిషి కూడానా ఎవడు ఏ పని చేస్తాడో తెలీదు, ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు. కాకపోతే మనం ఈరోజు ఈ పని చేస్తున్నాను నేను, చివరికి నేను ఈ పని అయ్యాను. నేను ఎన్నో ఎన్నో కలలు కన్నాను. ఆ రోజు నన్ను చదువుకునే టైంలో మేడం అడిగింది నువ్వు ఏటవుతావని. నేను ఒక డాక్టర్ని అవుతాను చెప్పాను. అవన్నీ చెప్పుకున్నంత వరకే. మనిషి జీవితంలో ఎప్పుడు ఎలా ఉంటామో తెలీదు ఏ మనిషి కూడానా. labour అంటే ప్రతి ఓడికి చులకనేరా, ప్రతి ఓడికి చులకనే. ఈ రోజు నేను డ్యూటీకి వెళ్ళానా?
అవునన్యా.
నేను ఈ రోజు డ్యూటీకి వెళ్తే ఏంటన్నాడు తెలుసాడు? దెంగే, నువ్వు కాకపోతే ఎందరైనా వస్తారు. నిజమే, మా కార్మికులు ఎందరో ఉన్నాం. నేను కాకపోతే ఇంకొకడు, నేను కాకపోతే ఇంకొకడు, ఎంతో మంది ఉన్నాం. అలాగని ప్రతి ఒక్కడు కూడా మాతో ఆడుకుంటున్నారా. డబ్బులు ఎవరు సరిగా, నువ్వు కాకపోతే ఇంకొకడు వస్తాడని ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా. మాలాటంలో లేకపోతే ఎవడు కూడా ఏం పని చేయలేడు, ఏ పని కూడానా. ఈరోజు మానవుడి ఒక కళ అంటే ఒక అందమైన ఇల్లు కట్టుకోవాలనుకుంటాం. ఆ ఇల్లు కట్టాలంటే ఎంతమంది కార్మికులు ఉండాలి, ఎంతమంది అయితే పని చేయాలి దానికి. చివరికి ఎంతమంది పని చేసినా సరే చివరికి ఆ కార్మికుడు అలాంటి ఇల్లు కట్టుకోలేడురా. అతని చేతిలో పని ఉన్నా సరే చేయించుకోలేడు. ఒక కార్మికుడు కార్మికుడిలాగే ఉండిపోతున్నాం నిజంగానా. ప్రతి ఒక్కరు ఎంతో బాధపడతాం, పొద్దున్నుంచి పొద్దుల్లా కష్టపడతాం, రాత్రి పడుకునేటప్పుడు ఎన్నెన్నో కలలు కంటూ ఉంటాం. అవన్నీ సాధ్యం కాదు, మాకు సాధ్యం కాదు. ఇవాళ ఒక మ్యారేజ్ బ్యూరోకి వెళ్ళినా సరే నువ్వేం చేస్తున్నావని అడుగుతారు. ఒక labour పని అంటే కష్టం చిన్న అని చెప్తారు.
మాము లేకపోతే ఎవరు కూడా ఉండరు. మాము పని చెయ్యాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాంటిది మమ్మల్నే విమర్శిస్తున్నారు రా. ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని చాలా విమర్శిస్తున్నారు. ఎందుకంటే చాలా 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 చూసి వచ్చాను నేను ఈరోజు. ఎందుకంటే మాది అదే పని, మా అమ్మ మా నాన్న అదే పని చేశారు, నేను కూడా ఇప్పటికీ కూడా అదే పని చేస్తున్నాను. వాళ్ళు కూడా ఎన్నో కలలు కన్నారు మంచి చేయించాలని, కానీ అవ్వలేదే. ఎవడికి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, ఎప్పుడు ఎవడు ఎలా బ్రతుకుతామో తెలీదు. కానీ ఒక labour మాత్రం చాలా విమర్శిస్తున్నారు. నిజానికి ఒక మనిషి చనిపోతే ఈ రోజు బంధువులు ఎవరు రాకపోతే ఒక పనోడు కావాలి ఆ మనిషిని మట్టిలో కలపడానికైనా సరే. అలాంటిది labour తో ఆడుకుంటున్నారు ప్రతి ఒక్కరును. చాలా విధాలుగానా మా పొట్టకూడు కోసం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం, ఎప్పుడు ఎక్కడికి వెళ్తామో తెలీదు, మాది ఒక జాబ్ కాదు కాబట్టి. కానీ సరిగా డబ్బులు ఇవ్వరు, ఎవరికి చెప్పాలో తెలీదు, ఎవరికి చెప్పుకోవాలో తెలీదు. ఎంతో బాధ, ఎంతో ఇదిగా ఉంటున్నాం మేము. మా కళలన్నీ సరే, ఎన్ని కళల కన్నా మామూలే. చాలా ఇబ్బంది పడుతున్నాం. నేను కాదు, చాలా మంది ఉన్నారు నా వెనకాల. నేనే ఇంత బాధపడుతున్నానంటే ఇక ఎంతమంది ఎంత బాధలు పడుతున్నారు. తమ్ముడు నేను చెప్తున్నాను, నువ్వు డిప్లొమా చదువుకోవచ్చు ఈరోజు, ఎప్పుడు ఏం పని చేస్తామో తెలీదు.
అవునన్నయ్య.
నువ్వు నిజంగా ఇప్పుడు డిప్లొమా చేసుకున్నావు, తర్వాత నువ్వు ఏం పని చేస్తావో తెలుసా?
అవును.
జాబ్ వస్తే జాబ్ చేస్తావు, లేకపోతే నీకు తోచిన కాడికి ఏదో నీకు కలిగిన దగ్గరికి ఆ పని చేస్తావు.
తెలియదు. కూలి పని.
అలాగా మాకు ఈ రోజు ఈ పని చేయగలుగుతున్నాం. ఈ రోజు ఒక భవనం కట్టామంటే దాని వెనకాల ఎంతో మంది కార్మికులు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషికి ఒక కూలి కావాలి, ఒక గొయ్యి తవ్వాలంటే ఒక మేస్త్రి కావాలి, బిల్డింగ్ కట్టాలంటే ఒక ప్లంబింగ్ చేయాలంటే ప్లంబర్ కావాలి, ఒక ఎలక్ట్రిషియన్ చేయాలంటే ఎలక్ట్రిషియన్ కావాలి. దాని వెనకాల ఎంతమంది కార్మికులు ఉన్నారు, ఎంతమంది పని చేస్తున్నాం. ప్రతి ఒక్కడు కూడా డబ్బుతో ఆశించి పని చేయరు. నా వరకు నేను నీట్గా చెయ్యాలి, నలుగురు చెప్పుకోవాలని ఆలోచనతో చేస్తాం ప్రతి ఒక్క పని కూడా. నా పని నేను ఒక నీట్గా చెయ్యాలని ఆలోచన ఒక కాన్సెప్ట్ మీద చేస్తాం ప్రతి ఒక్కరిని కూడా.
కానీ చాలా మంది చాలా మంది మాతో ఆడుకుంటున్నారు. ఈరోజు
అవునన్నయ్య.
ఈరోజు పని చేస్తాం పొద్దు నుంచి పొద్దుల్లా మాకు తెలుస్తుంది ఆ వేతన ఆ వేతన ప్రతి ఒక్కరం కూడా బాధపడుతూ ఉంటాం. ఏంటి ఈ పని అని. తప్పదు, ఏ పని చేత కాకపోతే ఒక labour పని చేత అవుతుంది. ఫైనల్గా డిసైడ్ అయితే ఒక labour పనే. కానీ labour ఎంతో మంది ఉంటాం, కానీ అందరితో ప్రతి ఒక్కరు ఆడుకుంటారు, సరిగా డబ్బులు ఇవ్వరు. తంబి నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను రా, నిజంగా నా మనస్ఫూర్తిగా నాలో ఆవేదన కలిగింది కాబట్టి నేను ఈ రోజు ఈ పాయింట్ చెప్తున్నాను తమ్ముడు. నానైతే టెన్త్ క్లాస్ చదువుకున్న కాడి నుంచి పని చేస్తున్నాను,
అవునన్నయ్య.
ఎన్నెన్నో చూశాను. చేసినప్పుడు అనిపించేది స్టార్టింగ్ ఎక్కడికో వెళ్ళిపోతే బెస్ట్, ఏదో బయటికి వెళ్ళిపోతే బెస్ట్, కానీ అవ్వలేదే. అన్నీ సాధ్యం కాదు, ఎప్పుడు ఎలా ఉంటామో తెలీదు. ఎంతో మంది ఈరోజు ఉద్యోగస్తులు పనిచేయాలన్నా, ఒక భవనం కట్టాలన్నా ఎంతో మంది కార్మికులు పనిచేస్తేనే ఆ భవనం నిల నిలబడుతుంది. ఒక ఫ్యాక్టరీ కట్టాలన్నా ఎంతో మంది కార్మికులు పనిచేయాలి. ఈరోజు ఒక ఆఫీస్ కట్టాలన్నా ఎంతో మంది పనిచేయాలి. వీళ్ళందరూ లేకపోతే ఇవన్నీ లేవు. కాకపోతే వీడి కాకపోతే ఒక్కొక్కడు వస్తాడని ఆలోచన. ఎందుకంటే మా లేబరం ఎక్కువ కాబట్టి ఏయేయో అంటుంటారు, ఏయేయో చేస్తుంటారు, కానీ అన్ని భరించి పని చేస్తూ ఉంటాం. వాడు సాయంత్రం అయితే డబ్బులు ఇస్తాడో ఎవడో అనే ఆలోచనతో ఇంకా ఎక్కువ పని చేస్తాం మేము. ఎందుకంటే ఏ రోజు కూలి ఆ రోజే దక్కుతుంది మాకు. ఒక్క ఆలాది డబ్బులు ఇవ్వకపోయినా సరే ఎవరికో ఎవరితో చెప్పుకోలేని పరిస్థితి మాది. ఈ రోజు నువ్వు పనికి పిలిచినా సరే పని చేసిన తర్వాత పొద్దు సాయంత్రం డబ్బులు ఇవ్వకపోతే ఎవరితో చెప్పుకోవాలి? ఎవడికి చెప్పాలి మేము? ఎవడు ప్రశ్నిస్తాడు మమ్మల్ని? అందరూ అమ్మో అని అనుకోవడం తప్ప, ఇవ్వలేదంట అనడం తప్ప ఎవడు అడిగేవాడు లేడు. మామ ఈరోజు ఒక పని చేసి పలానోడు డబ్బులు ఇవ్వలేదని పలాని కంప్లీట్ చేసినా ఏంటి లాభం? దేనికి లాభం?
చాలా ఇబ్బంది పడుతున్నాను తమ్ముడు, చాలా ఇబ్బంది. నిజంగా నా కళ్ళ నీరు తిరుగుతుంది తెలుసు తమ్ముడు. నేను పని చేస్తున్నప్పుడు ఎందుకురా ఈ పని అంటే తప్పదు మరి. ఈ రోజుల్లో బ్రతకాలంటే ఏదో పని చెయ్యాలి, ఏదో పని చెయ్యాలి, చెయ్యకపోతే గడవదు. అలాగని మాతో ఆడుకుంటున్నారు ఈరోజు. ప్రతి ఒక్కరు కూడా మాతో ఆడుకుంటున్నారు ఈరోజు. నా మనసు పూర్తిగా నేను చెప్తున్నాను రా. ఈ రోజు నేను పని చేశాను, డబ్బులు ఇవ్వలేదు, రేపు రా ఇస్తాను అన్నాడు. రేపు వెళ్ళి చేస్తాను, ఎల్లుండి రా ఇస్తాను అంటాడు. ప్రతి ఒక్కడు ఇలాగ ఆడుకుంటున్నారు మాతోటి. ప్రతి ఒక్కడు కూడా మా అందరికి కూడా ఏదో చట్టం తీసుకురావాలి. మాము కూడా ఎవడొకరితో చెప్పుకోవాలి ఇలాంటివన్నీ. మాతో చాలా మంది, మాతో పాటు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, నేను చూస్తున్నాను. ఈ రోజు ఈ కాలనీలు కట్టాలంటే ఎక్కడెక్కడి నుంచో పనులకు వస్తున్నారు ఇక్కడికి. ఈ నెల చెయ్యి పాత నెల డబ్బులు ఇస్తానని చెప్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఒక labour అంటే చులకన ప్రతి ఒక్కరికి కూడా, ఒక labour అంటే చులకన ప్రతి ఒక్కరికి కూడా.